నమస్కారం అండి. కర్కాటక రాశి వారికి జూలై నెల ఎలా ఉంటుంది, ఏ ఏ నక్షత్రాలు కర్కాటక రాశికి సంబంధించింది మొదలు చెప్పుకుందామండి. మరి పునర్వసు 1వ పాదము, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు కలిస్తే కర్కాటక రాశి అవుతుందండి. ఈ పునర్వసు నక్షత్రం పుట్టినటువంటి వాళ్ళ విషయాలు గతంలో చెప్పుకున్నాం. ఈ పుష్యమి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు దేవతల యందు, బ్రాహ్మణుల యందు భక్తి, గౌరవము, ప్రజాక్షేమాన్ని కోరేటువంటి వాళ్ళుగా ఉంటారు. వీరికి శాస్త్రం గురించి తెలుసుకోవాలనేటువంటి పరిజ్ఞానము, తపన బాగా ఉంటుంది పుష్యమి నక్షత్రం వాళ్లకు. అందరికీ ఇష్టలుగా ఉండాలనేటువంటి భావన ఉంటుంది. గో, భూ, గృహదానాలన్నీ గృహాలన్నీ కూడా కలిగి ఉంటారు వీళ్ళు. మరి అందరికీ ఇష్టంగా ఉండేటువంటి వాళ్ళు మరి సత్కార్యక్రమాలకు ధనాన్ని వ్యయం చేసేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. వీరికి బంధువులు కూడా ఎక్కువ ఉంటారు పుష్యమి నక్షత్రం వారికి. ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు తమకు ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని ఎవరికి పంచరు, కఠిన చిత్తులు, కోపం అధికము. అదేవిధంగా వీరి ఇతరుల గుట్టు తెలుసుకుంటారు కానీ వారి గుట్టును ఏమాత్రం కూడా బయట పెట్టేటువంటి ఉండదు. నిగూఢమైనటువంటి బుద్ధి, నిష్ఠూర వచనాలు పలికేటువంటి స్వభావము, మరి ఆచార వ్యవహారాలు కూడా వీళ్ళు పాటించడానికి ఎక్కువగా ఇష్టపడరు ఆశ్లేష నక్షత్రం వాళ్ళు. కాబట్టి ఈ విధంగా వీరికి ఈ మొదటి నెలలో, జూలై నెలలో మొదటి వారము ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాము. ధనము, గృహలాభము, నూతన వ్యక్తుల పరిచయం బాగా ఉంటుంది. వీరికి శారీరము ఆరోగ్యంగా ఉంటుంది మొదటి వారంలో. అదేవిధంగా ఏ పనైనా నూతనంగా ప్రారంభించాలనుకున్నటువంటి వారికి ఈ మొదటి వారం బాగా కనిపిస్తుందండి.
పుణ్యతీర్థ సందర్శనం కూడా ఉంటుంది. మొదటి వారంలో కుటుంబ సౌఖ్యము, తీర్థయాత్రలు, మహాత్ముల సందర్శనము ఈ విధంగా ఉండి ఈ కర్కాటక రాశి వారికి జూలై మొదటి వారంలో శుభమని చెప్పుకోవచ్చు.